కీర్తనలు ముప్పై ఏడు ఐదు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. నా కుమారుడా, నీ జీవితంలో అద్భుతము ఆశ్చర్య కార్యము నేను చేయబోతున్నా. నీకు ఆరోగ్యాన్ని, కాలాన్ని, శక్తిని నేను ఇవ్వబోతున్నాను. మంచి అనేది నీ జీవితంలో జరుగుతుంది. నీ జీవితం సాఫీగా ఉంటుంది. నీ జీవితంలో ప్రతి అవసరాన్ని నేను తీరుస్తాను. నమ్మకము మాత్రమే ఉంచు. అద్వితీయుడను నేను, సర్వశక్తివంతుని నేను. నన్ను నమ్ము, విశ్వసించు, గొప్ప కార్యాలు నేను చూస్తారు. ఆమెన్. పడిపోయిన చోటే తిరిగి లేస్తావని, పోగొట్టుకున్న చోటే తిరిగి సంపాదిస్తావని, ఓడిపోయిన చోటే తిరిగి గెలుస్తావని ఇప్పుడే ప్రవచిస్తున్నాను. అవును అనిపిస్తే వెంటనే ఆమెను అని టైపు చేయండి. నా పిల్లలారా, మీరెందుకు చింతిస్తున్నారు? మీ గురించి నేను చింతిస్తున్నాను కాబట్టి మీ చింత యావత్తూ నా మీద వేయుడి. గొర్రెల దొడ్డిలో నుండి దావీదును లేవనెత్తిన రీతిగా నిన్ను నేను లేవనెత్తుతాను. నీ దుఃఖ దినములు సమాప్తములు అయినవి. నమ్మిక మాత్రము ఉంచుము. నోవాహు తన చుట్టూ ఉన్న ప్రజలతో నలభై రోజులు వర్షం కురుస్తుంది, భూమి మొత్తం మునిగిపోతుంది, దేవుడిని నమ్మండి అని అన్నప్పుడు ఎవరూ నమ్మలేదు. ఈ రోజుల్లో కూడా ఆకాశం నుండి అగ్నిగంధకాలు కురువబోతున్నాయి, దేవుడిని నమ్మి రక్షణ పొందండి అని అంటున్నా. ఇప్పుడు కూడా ఎవరూ నమ్మడం లేదు. నేను త్వరగా వచ్చుచున్నాను. ఇది విన్న నువ్వైనా జాగ్రత్తపడు. నీ జీవితంలో సర్వం కోల్పోయావా? అయితే ఈ మాటలు విను. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. యోబు తన జీవితంలో సర్వం కోల్పోయినా నాపై విశ్వాసము ఉంచాడు కాబట్టే రెండంతలుగా దీవించాను. నీకు కూడా రెండంతలుగా మేలు చేసి దీవిస్తాను. నాపై పూర్తి విశ్వాసం ఉంచు. ఒకని తల్లివానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. భయ భయపెట్టే పరిస్థితులు వైపు చూస్తూ కృంగిపోతావా? లేదా నిన్ను భయపెట్టే పరిస్థితులు ఎన్ని ఎదురైనా వాటన్నిటి నుండి నిన్ను విడిపించగలిగిన, విడుదలివ్వగలిగిన దేవుని ఆధారం చేసుకుంటావా? భయపెట్టే పరిస్థితులు చూస్తూ కృంగిపోకు. నీ పరిస్థితులన్నిటి నుండి విడుదల ఇవ్వగలిగిన యేసయ్య వైపు చూస్తూ ముందుకు సాగు. నా కుమారుడా, ఈ దినము నుండి నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను. నీ పక్షమున నేనున్నాను. భయపడకు, నువ్వు నా సొత్తు. ప్రియమైన నా పిల్లలారా, మీరు పొందుతున్న శ్రమలను నేను చూస్తూనే ఉన్నాను. నీవు పొందిన అవమానాలు, నిందలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా నీ ఆత్మీయ జీవితానికి పరీక్షలని గుర్తించి నాయందు స్థిరమైన విశ్వాసముతో ప్రార్థించు. నీవు త్వరలోనే అద్భుతాలు చూస్తావు. డొట్ మొదట నీ స్థితి కొద్దిగాయున్నను తుదకు మహాభివృద్ధి పొందెదవు. పిల్లలారా, హృదయమును కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేనియెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచునేడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నాయొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేనంగీకరించియున్నాను, నేను నిన్ను బాగుచేసెదను. ఈరోజు మీతో చెబుతున్నా మాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. బంధకములలో పడియుండియు నిరీక్షంగలవారలారా, మీ కోటను మరల ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. మీ యవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు, పరలోకరాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.